హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మనం చూస్తున్నది భారతదేశంలోని అత్యంత ప్రాచీన శివాలయాల్లో ఒకటైన గుడిమల్లంలోని శ్రీ పరశురామేశ్వర స్వామి ఆలయం గురించి. ఈ ఆలయం చిత్తూరు జిల్లా తిరుపతి నుండి 15 కిలోమీటర్ల దూరంలో గల గుడిమల్లం అనే ఊరిలో ఉంది. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, భారతదేశం మొదటి శివలింగం ఉన్న పవిత్ర స్థలంగా పరిగణించబడుతుంది. ఇక్కడ ఉన్న శివలింగం ఎంతో ప్రత్యేకమైనది. ఇది సాధారణ శివలింగంలా కాకుండా ఒక మానవ ఆకారాన్ని కలిగి ఉన్న శివలింగం. ప్రపంచంలో ఇలా మానవ రూపంలో ఉన్న శివలింగం ఇది ఒక్కటే. ఇక్కడి పురాణం ప్రకారం విష్ణువుని అవతారమైన పరశురాముడు స్వయంగా శివుణ్ణి ఆరాధిస్తూ ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడని చెబుతారు. ఈ ఆలయం శాతవాహన కాలానికి ఇసపూర్వం 1వ శతాబ్దం చెందినదిగా భావించబడుతుంది. అంటే
2300 నుంచి 2500 సంవత్సరాల ఆలయం. పరశురాముడు తన తండ్రి ఆజ్ఞ మేరకు తన తల్లి తల నరికాడు.
ఆ పాపాన్ని నివారించేందుకు తపస్సు చేసి శివుని ఆశీస్సులు పొందాడని చెబుతారు. అందులో భాగంగా ఇక్కడ లింగాన్ని ప్రతిష్ఠించి పూజించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయం చిన్నదైన చుట్టూ పచ్చని ప్రకృతి, నది ప్రవాహం ఉన్నటువంటి సానుకూలమైన వాతావరణం ఉంటుంది. భక్తులు ఇక్కడికి వచ్చినప్పుడు శాంతి, ఆధ్యాత్మికత అనుభూతి చెందుతారు. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి కార్తీక మాసంలో భక్తులు వేలాదిగా హాజరవుతారు. ప్రత్యేక పూజలు నిర్వహించబడతాయి.
అయితే దేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్న గుడిమల్లం లింగం మొదటిదిగా ఎందుకు పరిగణించబడుతుంది? ఆ సంగతి తెలుసుకోవాలంటే మా తదుపరి వీడియోను తప్పకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.